ELURU జిల్లా ముదినేపల్లి మండలం వణుదుర్రు గ్రామంలో శ్రీ సద్గురు రాధాకృష్ణాశ్రమం సాధు సంఘం నందు 42 వార్షికోత్సవ కార్తీక దామోదర మహావ్రత మరియు కార్తీక అన్న సమారాధన అత్యంత వైభవంగా నిర్వహించారు. కీర్తిశేషులు ఉదయగిరి అంజయ్య గారి సంకల్ప ప్రభావముచే కట్టబడిన ఈ ఆశ్రమము 44 సంవత్సరాల కిందట శ్రీ వ్యాసాశ్రమ పీఠాధిపతులు శ్రోత్రియ బ్రాహ్మణిష్టులు బ్రహ్మర్షి శ్రీ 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 విద్యానంద గురుస్వాముల వారు శంకుస్థాపన చేయబడిన ఈ ఆశ్రమం దినదిన అభివృద్ధి చెందుతూ గోశాల నడపబడుచున్నదని పీఠాధిపతులు గురువులు వచ్చిన భక్తులకు అనుగ్రహ భాష్యం చేశారు. కార్తీక మాసం సందర్భంగా రాధాకృష్ణ కళ్యాణము, పూర్ణాహుతి, కార్తీక మహా అన్న సమారాధన నిర్వహించారు. భక్తులు ఉసిరి చెట్టుకి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి పీఠాధిపతులు పరమ పూజ శ్రీ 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 యోగీశ అంబికేశ్వరానంద స్వామి, శ్రీ పురుషోత్తమానంద గిరిస్వామి, శ్రీ కరుణానంద గిరిస్వామి, శ్రీ కృష్ణానంద గిరిస్వామి, శ్రీ శివప్రియానంద స్వామి, ఆశ్రమం నిర్వాహకులు గడ్డం మల్లికార్జునరావు పాల్గొన్నారు.
విద్యానందగిరి స్వామీజీ విద్యానంద స్వామి వారి నామకరణాన్ని మాకు స్థాపించారు. 87లో ఇక్కడికి వచ్చి విద్యానంద స్వామి వారు ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చక్కగా భగవద్గీత పారాయణం, నిత్య తెల్లవారుజామున హోమం, ధ్యానము, జపం చేస్తూ భక్తులందరికీ చక్కగా ఇక్కడ మరి స్వాముల వారు చెప్పినట్టుగా ఉన్నంతట్లో ఏమీ కొరత లేకుండా అన్నదానం జరుగుతుంది. భక్తులు బాగా సహకరించారు.
అందరికీ నమస్కారము. ఈ చాతుర్మాస్య మహావ్రతము ఆషాఢ శుద్ధ ఏకాదశి అని ప్రారంభించి ఇప్పటి వరకు ప్రతి ఏకాదశిలో హోమం జరుపుతూ భగవద్గీత పారాయణతో అనేక మంది భక్తులతో భజన కార్యక్రమాదులు, ఉపన్యాసాలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఈ కార్తీక మాసంలో ఆఖరి జరిగే కార్యక్రమానికి సుమారుగా 3,000 4,000 మందిని భక్తుల్ని భోజనానికి కార్తీక వన సమారాధన, తర్వాత మహాత్ముల చేత ఉపన్యాసాలు చెప్పించి ఎందరెందరికో ఆదర్శంగా ఉండేటటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. కాబట్టి దీని ద్వారా సద్గురు రాధాకృష్ణ ఆశ్రమం ద్వారా 45 సంవత్సరాల మధ్య ఎలాంటి సేవ జరుగుతుంది కాబట్టి ఈ సేవ ఇంకా ఇంకా ఎక్కువగా కొనసాగాలని కోరుతూ ఇంకెక్కడెక్కడో భక్తులు ఈ ఆశ్రమానికి రావాలి, ఇంకా పీఠాధిపతులు ఎక్కువ మంది వచ్చి ఈ ఆశ్రమం ద్వారా మంచి సందేశాన్ని ఇచ్చి ఆంధ్ర రాష్ట్రం అందరికీ తెలియపరచాలి.
ఈరోజు కార్తీక మాసం యొక్క విశిష్టత, ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అంటే ఈ యొక్క సద్గురు రాధాశ్రమం రాధాకృష్ణ ఆశ్రమంలో చాతుర్మాసం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు భగవద్గీత పారాయణ మహాయజ్ఞంతో ఈ యొక్క పూర్ణాహుతి కార్యక్రమం ముగుస్తుంది.
కనుక ఈ యొక్క కార్తీక మాసం విశేషప్రదమైనది. ఇటువంటి కార్తీక మాసంలో దీపధ్యానము, భగవంతునికి కార్తీక స్నానము, అలాగే ఉపవాసము, ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి మాసము వేరేదిగా లేదని మన కార్తీక పురాణం తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి మన పూజ్య శ్రీ పురుషోత్తమానందగిరి స్వామి వారు ఈ ఆశ్రమంలో 40 సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవా కార్యక్రమాలు, ఈ విధంగా భగవద్గీత పారాయణము, ఈ విధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, చాతుర్మాస కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. ఇటువంటి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్న అశేషంగా భక్త మహాశయులు పాల్గొని ఈ రోజు ఈ కార్తీక మాసంలో జరుగుతున్న ఈ పూజా కైంకర్యాల్లో పాల్గొని భగవంతుని యొక్క కృపకు, అలాగే భగవద్గీత పారాయణము, భగవద్గీత మహాయజ్ఞము జరిగి ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని మన సనాతన ధర్మము దివ్యదేవమానంగా యావత్ విశ్వానికే జ్ఞానాన్ని ఇచ్చినటువంటి పవిత్రమైనటువంటి ఈ భరత భూమి, ఈ యొక్క పుణ్యభూమి, ఋషిభూమి, తపోభూమి దివ్యదేవమానంగా విరాజల్లాలని ఆ యొక్క శ్రీ శివకేశవుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం సర్వమానవాళి మీద ఉండాలి.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.